బట్ ఆ అసెస్మెంట్ ఉండాలి.
కానీ అంటే మనం అనుకున్నది చాలాసార్లు ఆడియన్స్కి కనెక్ట్ అవ్వకపోవచ్చు, చాలాసార్లు కనెక్ట్ అయ్యే సందర్భాలు కూడా ఉంటాయి అనుకోండి, అది వేరే. కానీ బట్
ఇందాక మీరు అన్నారు గిమిక్ అని, అది చేస్తే గ్యారంటీ లేదు కనెక్ట్ అవుతుందా లేదా అని. బట్ మనకు ఫండమెంటల్గా వాట్స్ ఇన్ our movie అనేది ఒక అండర్స్టాండింగ్ ఉండి అదే అవుట్పుట్ బయటకు వచ్చిందా అని చూడగలిగితే then you are sure. But మనం ఏదో చేయాలనుకుంటే ఏదో వస్తుంది, రావడం జరుగుతుంది. ఇంకేం చేయలేక వదిలేస్తేది ఉంటుంది అనమాట.
అంటే మీకు
అలా నా దగ్గర ఒక నాలుగు సినిమాలు ఉన్నాయి రిలీజ్ చేయక అలానే ఉంచింది, ట్వంటీ త్రీలో చేసిన సినిమాలు.
ఇంకా ఉన్నాయి. అవును, నాలుగైదు సినిమాలు ఉన్నాయంట కదా, అవి రిలీజ్ చేస్తారా?
సో అది ఏదో చేయాలనుకున్నా అంటే మోస్ట్లీ ఓటీటీలో వదిలేస్తాము. ఓటీటీ అంటే కాదు, అంటే డిజిటల్లో వదిలేస్తాము.
ఉమ్.
Not we may not sell, but
ఉమ్. అంటే మీకు సెల్ చేసేందుకు కూడా
సెల్ చేస్తే కుదరదు, అది
అదేంటి?
ఎవరు తీసుకోరు కదండి.
ఎవరండి బాబా మహానుభావులు మీకు డైరెక్ట్ చేసి పెట్టించిన వాళ్ళు?
అలా కదండి, అది అగైన్ it's a individual mistake కాదు, అది ఏదో ఈజీ మార్కెట్ ఉందని చెప్పి చేసేయడం, అది
ప్రోగ్రామింగ్లోనే మిస్. అది ఇందాక మీరు చెప్పింది
అలా వర్కౌట్ కాదని తర్వాత తెలుస్తుంది. అనుకున్న కాన్సెప్ట్ కరెక్టే, ఎగ్జిక్యూషన్లో గ్యాప్స్ ఉంటాయి.
అంటే అది మీ వైపు నుంచి జరిగిన పొరపాటా సార్?
అందరిది hundred percent we are the owners of the product కదా,
అదేలేండి, క్యారీ అయిపోయారు మీరు.
డెఫినెట్గా.
ఉమ్. ఇప్పుడు ఈ
అంటే దాని effect we have seen in other movies also.
that's what I'm saying.
ఆ కరెక్షన్స్ అయితే చేసుకు తీసుకున్నాం. అదే
అంటే అసలు బేసిక్గా అంటే విఎఫ్ఎక్స్ టీమ్స్ని హైర్ చేసుకోవడంలో ప్రాబ్లం వస్తుందా లేకపోతే
ఇది విఎఫ్ఎక్స్ ప్రాబ్లం కాదండి, మీకు ఇప్పుడు దాకా చెప్పింది ఫండమెంటల్ కంటెంట్ ప్రాబ్లం.
ఒకటి అదే ఆఫ్ కోర్స్
అంటే మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేయాలా,
అది అదొకటండి. కానీ ఈ మధ్య
అదేదో బుక్ అయిపోయిన రెవెన్యూ రియలైజ్ చేసుకుందాం అన్నది ఆ యాటిట్యూడ్ నుంచి బయటకు వచ్చి థియేటర్లోనే సంపాదించాలంటే అప్పుడు మనకంటూ సాటిస్ఫై అవ్వాలి కంటెంట్.
అప్పుడు పేరు వస్తుంది, దానివల్ల డబ్బు వస్తుంది.
ఏది
థియేటర్లో వర్కౌట్ అయితే
థియేటర్లో వర్కౌట్ అవుతుంటే మీరు పెట్టిన డబ్బు బ్యాక్ వస్తుంది, పేరు ఆటోమేటిక్ వస్తుంది.
పెట్టిన డబ్బు వస్తుంది, పేరు కూడా వస్తుంది. Of course. కానీ ఇప్పుడు నేను అడుగుతున్నది ఏంటంటే ఈ మధ్య సినిమాల్లో చాలా సినిమాలకి విఎఫ్ఎక్స్ టీమ్స్ దగ్గర చాలా ప్రాబ్లం వస్తున్నది.
అంటే మనం జనరల్గా మీరు సినిమాలు ఎందుకు ఆడట్లేదు అన్నది మాట్లాడినాం ఇప్పుడు దాకా.
అవునండి,
ఇప్పుడు స్పెసిఫిక్గా విఎఫ్ఎక్స్లోకి వస్తే
ఎక్కడ ప్రాబ్లం జరుగుతున్నది సార్? నేను మిమ్మల్ని ఒక అకాడమిక్గా మిమ్మల్ని అడుగుతున్నా.
సి ఫస్ట్ ఫస్ట్ ఒక ప్రాబ్లం వచ్చి, అంటే నేను చాలాసార్లు ఈ నెక్సెస్ అంటే అదొక నన్ను ఒక బ్రాండ్గా వేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడ ఎక్కువ మాట్లాడట్లేదు.
బ్రాండ్ చేసి
బట్ ఫండమెంటల్గా ఈ ఇండస్ట్రీలో ఒక నెక్స్ ఈ కరప్షన్ అనేది it's a huge problem. విఎఫ్ఎక్స్లో కూడా it's a same thing that gets carried away.
Nexus
అది ఒక సిస్టమ్ అనమాట.
అంటే అందరికీ అర్థమైన భాషలో చెప్పాలంటే మాఫియా.
మాఫియా, నెక్సెస్
నెక్సెస్ మాట చాలా మందికి అర్థం కాదు, మాఫియా అయితే బాగా అర్థం అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఒక system will block you on anything you want do. They create that అంటే ఫోబియా టు the people. అంటే దీన్ని బయట చేస్తే సినిమా బయటికి రాదు, Producer has zero control on how to do V F X. చాలా వాటిలో లేదు కంట్రోల్, విఎఫ్ఎక్స్లో అసలు లేదు, అలాంటి పరిస్థితిలో ఉండేది సిస్టమ్.
జీరో.
నేను డైరెక్ట్గా చెప్తున్నాను, ఇప్పుడు కార్తికేయ టూ టైంలో అంటే నాకు I have investment into a V F X company. ఇక్కడ ప్రైమ్ ఫోకస్ వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళ infrastructure we took over and Deccan Dreams అని ఆ కంపెనీ రన్ చేస్తాం.
అవునండి.
సో అంటే today we are number two in the country.
అంటే
నంబర్ వన్కి నెంబర్ టూకి చాలా డిస్టెన్స్ ఉంది ఎంపీసీ అన్న కంపెనీ వెళ్ళిపోయింది.
ఉంది. బట్
చాలా కంపెనీస్ because ఈ హాలీవుడ్లో విఎఫ్ఎక్స్ బిజినెస్ అంటే అక్కడి నుంచి అవుట్ వాళ్ళ స్ట్రైక్స్ వల్ల అవుట్ సోర్సింగ్ ఫుల్గా ఆగిపోయింది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో. దానివల్ల చాలా కంపెనీస్ బ్యాంక్రప్ట్ అయిపోయినాయి. ముంబైలో డీనెగ్ అనేది ఒక one of the large company. వాళ్ళ తర్వాత we can say we are the second largest అని. అంటే వాళ్ళకి మాకు చాలా గ్యాప్ ఉంది.
ఓకే.
టూ ఇయర్స్ బ్యాక్ నేను చేసిన సినిమాలు అంటే కార్తికేయ టూ వచ్చి three and half years back వెళ్తుంది. బ్రో వచ్చి ట్వంటీ త్రీ జూలైలో డెలివరీ అయింది. అంటే మార్చ్ ఏప్రిల్లో విఎఫ్ఎక్స్ వర్క్ ఉంది. We don't have a say on our own work, though have a studio.
అది మరీ
There is a V F X supervisor who comes and says వాడికి ఎక్కడ కమిషన్స్ ఉంటాయో ఎక్కడ కట్స్ ఉంటాయో అక్కడికి పంపిస్తాడు work. And it's on their mercy. వాడు ఏమి ఇస్తే అది. లా అంటే జనరల్గా ఒక ఐడియా ఏమంటే అందరికీ అర్లీగా ఇస్తే వంద కరెక్షన్స్ చెప్తారు, లాస్ట్ డే ఇస్తే ఏమి ఇస్తే అది తీసుకుంటారు.
ఓ చాలా డేంజరస్ కదా సార్ అది. ఆ సిచ్యువేషన్ డేంజరస్ కదా, do or die situation.
So అలా కార్తికేయ టూ అండ్ బ్రోలో మేము బయటకి ఇచ్చిన వర్క్కు పే చేసి వాళ్ళకి సరైన అవుట్పుట్ ఇవ్వకపోతే మరి మా team has done patch work at the end to deliver what is needed అని. కార్తికేయ టూకి ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ లేవు సినిమాలో, అంటే ఆ ఆ సైజుకి అది రన్ అయిపోయింది.
బట్
బ్రోలో మాకున్న ఆపర్చునిటీ వాడుకోలేకపోయినాం, ఆ సినిమాలో ఉన్న ఆపర్చునిటీని ఫుల్గా రియలైజ్ చేయలేకపోయినాం.
అదే V F X companies
Purely with how process works, అంటే విఎఫ్ఎక్స్కి ఎలా ప్లాన్ చేసుకోవాలా, మనకున్న ఆర్ట్ డైరెక్టర్స్కి కొంతమందికి అటు అన్- నేను చెప్తే మరి జనరల్ అందరు కాదు, మన ఆర్ట్ డైరెక్టర్స్కి ట్వంటీ ఫోర్ అవర్స్ సెట్ వేసి ఎలా దానిలో కట్ తీసేసుకుందాం అన్న దానిలోనే సగం మంది ఉంటారు, కొంతమంది పర్వాలేదు. దానికి తోడు ఒక ఆర్ట్ యూనియన్ అన్నది వచ్చి they exploit different extent. ఎక్కడ బ్లూ మ్యాట్ పెట్టుకోవాలా, ఎక్కడ ప్రాప్స్ పెట్టుకోవాలా అన్నది this only twenty five thirty percent of the teams that understands. దానివల్ల విఎఫ్ఎక్స్ ప్లానింగ్ జరగదు, టైం లైన్ సరిపోదు. ఉన్న దా లిమిటేషన్స్లో మనకున్న సూపర్వైజర్స్ are very limited. తర్వాత it's very expensive బయటికి పంపితే. ఆ బ్యా ఆ వాటిలో there is no thoroughness in the industry.
Cure కూడా లేదు దానికి దానికి ఒక
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకు
మరి ఏంది, ఎందుకు మీరు మీరు మాట్లాడుతున్న దానిలో నాకు being you such a stalwart producer మీలో నాకు హెల్ప్లెస్నెస్ కనిపిస్తుంది కానీ
అవన్నీ విడ్రా చేద్దాం అండి, I'm producer అంతే.
ఆఫ్ కోర్స్ మీరు చెప్పుకోకూడదు కదా నేను స్టాల్వర్ట్ అని, నేను చెప్పొచ్చు జర్నలిస్ట్ ఆ, అది వేరే, మీరు విత్డ్రా చేసుకోండి, నేను చేసుకోను.
సో కాదు, మీరు చెప్ నేను అక్నాలెడ్జ్ చేయకూడదు. సో విత్డ్రా that.
కానీ నేను మీలో నాకు ఆ హెల్ప్లెస్నెస్ కనిపిస్తుంది కానీ
హెల్ప్లెస్నెస్ సిచ్యుయేషన్ ఉండేది. నేను అలా లేను.
ఉమ్,
నేను ఇవాళ నంబర్ టూ అని ఎలా చెప్పగలుగుతున్నా అంటే, I just put my foot down and said, if it is not in house, we're not doing.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.